MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
Kolkata ఈ మాట వింటేనే మనకు తెలుసు, కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఒక సంవత్సరం క్రితమే ఈ మెడికల్ స్టూడెంట్ మీద అత్యాచారం జరిగింది. ఆ తర్వాత రకరకాలుగా ఒకరి మీద ఒకరు ఎలిగేషన్ చేసుకోవడం, మా తప్పు కాదనడం, ఇదంతా జరిగిన తర్వాత లాస్ట్కి వస్తే ఒక నిందితుడిని పట్టుకున్నారు. ఆయనకు యావజ్జీవ కారాగార శిక్షణ అయితే వేసారు. అది దాదాపుగా మెడికల్ స్టూడెంట్స్ అసలు మేము పోనేవోము, మాకు ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు, అసలు నిందితుడు ఎవరో తేలే వరకు కూడా మేము హాస్పిటల్లో విధులు నిర్వహించడం, ఇట్లా చాలా అంటే చాలా పెద్ద ఎత్తున ఉద్యమం నడిచింది. అగైన్ మళ్ళా అదే సిచ్యువేషన్ ని ఇప్పుడు కోల్కతా ఫేస్ చేస్తోంది. అప్పుడేమో మెడికల్ స్టూడెంట్, ఇప్పుడేమో లా స్టూడెంట్ కి సేమ్ అదే సిచ్యువేషన్ ఎదురైంది. ఈ ఫోటోలో మీకు కనిపిస్తున్న ఈ ముగ్గురు నిందితుల్ని ఒక్కసారి చూడండి. వీళ్ళని అసలు ఏం చేసినా పాపం లేదు అనుకోవచ్చు. ఎందుకంటే కోల్కతాలో 24 ఏళ్ల లా విద్యార్థినిపై క్యాంపస్ లోనే సామూహిక అత్యాచారం చేశారు. ఇగో వీళ్ళు ముగ్గురు కూడా. ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈయన కూడా ఒక లాకి సంబంధించిన స్టూడెంట్, గతంలో అదే కాలేజ్ లో చదివిండు. ఈయన సీనియర్, ఇప్పుడు ఆ అమ్మాయికి సీనియర్ అన్నమాట. వీళ్ళిద్దరేమో ఆ కాలేజ్ లో వాళ్ళిద్దరు సిబ్బంది, వాళ్ళిద్దరేమో అక్కడ వర్క్ చేసే ఆ కాలేజ్ లో పనిచేసే సిబ్బంది. ఈయననేమో ఏకంగా ఆ లా కాలేజ్ లోనే వన్ ఆఫ్ the senior. ఈ ఘటన బెంగాల్లో రాజకీయ చర్చకు దారితీసింది. ఎందుకంటే ప్రతిపక్ష బీజేపీ ఇప్పుడు అధికార తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వంపై దాడి చేస్తోంది. ముగ్గురు వ్యక్తులు కలిసి విద్యార్థినిపై క్యాంపస్ లోని గార్డ్ రూమ్ లో అత్యాచారానికి పాల్పడ్డారు. మనకు తెలుసు కదా, గార్డ్స్ ఉంటారు అంటే ఎవరైతే నిగరాని పెడుతూ ఉంటారో కాలేజ్ మీద, ఎవరైతే కాపలా కాస్తూ ఉంటారో రాత్రి పూట ఆ గార్డ్ రూమ్ లోనే ఏకంగా ఈ ముగ్గురు నిందితులు కూడా ఆ అమ్మాయిని సామూహికంగా అత్యాచారం చేసిండ్రు. ప్రధాన నిందితుడు మోనోజిత్ మిశ్రా, ఇగో ఇతనే the main ఈ అత్యాచారానికి కారకుడు ఎవడు అంటే ఇగో ఈయనే మిశ్రా. ఆయన ఒక మాజీ విద్యార్థి అండ్ టిఎంసి స్టూడెంట్ వింగ్ ప్రధాన కార్యదర్శిగా గతంలో పనిచేసిండు. టిఎంసి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ తృణమూల్ కాంగ్రెస్, మమతా బెనర్జీ సీఎం గా వ్యవహరిస్తున్నటువంటి పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ పార్టీకి సంబంధించి ప్రధాన కార్యదర్శిగా గతంలో పనిచేశాడట. ఇదే ఇప్పుడు రాజకీయ దుమారానికి దారితీస్తోంది. ఇతడితో పాటుగా మరో ఇద్దరు విద్యార్థులు కాదు వీళ్ళిద్దరు, ఈ మొహాలే మన విద్యార్థుల కాదు, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది వీళ్ళంతా. అహ్మద్ ప్రమిత్ ముఖర్జీలు అత్యాచారానికి ఒడిగట్టారు. కస్బా పోలీస్ స్టేషన్ లో ప్రస్తుతం అయితే కేసు నమోదైంది. ఆమెనే ఎవరైతే బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆమెనే వెళ్లి వీళ్ళ మీద కేసు ఫైల్ చేసింది. ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. జూన్ 25న రాత్రి 7:30 నుంచి రాత్రి 10:50 మధ్య కళాశాల ఆవరణలో ఈ సంఘటన జరిగింది. ఎంత దారుణం అసలు. ఒక లా స్టూడెంట్ ఎక్కడైతే కాలేజ్ లో చదువుతుందో ఏకంగా అదే కాలేజ్ లో ఆమె అత్యాచారానికి గురైంది అని అంటే ఏం చెప్పాలి అసలు, ఏంది ఇది, ఇంత ఘోరంగా తయారైనరు. 7:30కు రాత్రి 7:30 నుంచి 10:50 పాటు ఈ దారుణమైనటువంటి సంఘటన జరిగింది. ఇగో వీడు అసలైన కారకుడు. సూప్కైతే ఎవరైనా అనుకుంటారా ఈ ఇట్లాంటి ఆలోచనలు ఉన్న వ్యక్తి అని? ఎవరు అనుకోరు. ఇగో ఈ ప్రధాన నిందితుడు వీడు. ఫస్ట్ వీడు అత్యాచారానికి పాల్పడ్డాడు ఈ ఇద్దరిని బయట పెట్టి. తర్వాత వీడు బయటకు వచ్చిన తర్వాత వీళ్ళిద్దరూ అత్యాచారానికి పాల్పడ్డారంటే ఈ కేసుకి సంబంధించి ఈమెనే స్వయంగా వెళ్ళి నాకు ఈ దారుణం జరిగింది, నాకు ఇట్లా జరిగింది అని ఏకంగా ఆ బాధితురాలే పోలీస్ స్టేషన్ కి వెళ్ళి ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అసలు రీజన్ ఏంది, ఎందుకు ఇట్లా కక్ష కట్టిండు, ఎందుకు దీనికి ఒడిగట్టిండు అని అంటే ప్రధాన నిందితుడైనటువంటి మిశ్రా, ఇతను మిశ్రా పెళ్లి ప్రతిపాదనను తిరస్కరించినందుకు తనపై అత్యాచారానికి పాల్పడినట్టు బాధితురాలు ఫిర్యాదులో పేర్కొంది. ఇతను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడట. సరే నీ అభిప్రాయాన్ని చెప్పు, అడుగు, అమ్మాయికి ఇష్టం లేకపోతే ఏం చేస్తావు, ఇట్లా ఇట్లా చేస్తావా, ఇంత దారుణంగా అత్యాచారానికి పాల్పడతావా? పెళ్లి ప్రపోజ్ చేసినావు, ఆ తర్వాత ఆమెకి ఇష్టం లేదు, అమ్మాయికి ఇష్టం లేకపోతే కక్ష పెంచుకుంటావు, ఇంత దారుణానికి ఒడగట్టిండు. ఏంది పెళ్లి చేసుకోను అన్నందుకు? ఏదో సినిమాలు చూసి ప్రభావితం అవుతారు చూడండి, అట్లే ఉంది ఇది కూడా. ప్రధాన నిందితుడు ఇప్పుడు మిశ్రా పెళ్లి ప్రతిపాదనను తిరస్కరించినందుకు తనపై అత్యాచారానికి పాల్పడినట్టు బాధితురాలు ఫిర్యాదులో పేర్కొంది. తనకు అప్పటికే బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అని చెప్పినా వినకుండా ముగ్గురు ఆమెపై అత్యాచారం చేశారు. తన ప్రియుడిని చంపేస్తానని బెదిరిస్తూ తనను లోపల బంధించి ఈ దారుణానికి పాల్పడినట్టుగా ఆమె ఫిర్యాదులో పేర్కొన్నటువంటి పరిస్థితి. ఇందులో ఆమె ఏడ్చిన, కాళ్ళు పట్టుకున్న, బతిమిలాడినా కూడా వినిపించుకోలేదు. శ్వాస ఆడని స్థితిలో ఆసుపత్రికి తీసుకువెళ్లాలని కోరినా కూడా వినిపించుకోలేదని చెప్పింది. ఎంత ఘోరం అది. ఆమె చెప్పేటప్పుడు కూడా, ఆ కంప్లైంట్ చేసేటప్పుడు కూడా ఏడ్చుకుంటూ పోలీసులకు నేను ఇంత ఇంత నరకం చూపించిండ్రు నాకు, కాళ్ళు పట్టుకున్నా వేడుకున్నా బతిమిలాడినా కూడా వినలేదు, నాకు శ్వాస ఆడతలేదు, నన్ను చచ్చిపోతాను, నన్ను హాస్పిటల్ అన్నా తీసుకెళ్ళండి అంటే కూడా వినలేదు అని అంటే అసలు మనుషుల జాబితాలకు వస్తారా వీళ్ళు? మనుషులేనా?
ఇంత దారుణంగా అసలు మనుషులు తయారైతుండ్రు అంటే ఏమనుకోవాలి? సరే వీడంటే పెళ్లి చేసుకోమని కోరిండు, ఆమె తిరస్కరించింది కాబట్టి సరే నీకంటే కోపం ఉందనుకుందాం. వీళ్ళకేమైంది? ఈ లా స్టూడెంట్ అంటే సరే ఈ ఏజ్ గ్రూప్ లో ఉందనుకోండి, వీళ్ళని చూడండి ఏ ఏజ్ గ్రూపు, నీకో చెల్లో అక్కనో లేకపోతే నీ కూతురు అంత వయసు ఆమె కదా, ఎట్లా అసలు ఏం ఆలోచిస్తున్నారు, ఇంత ఘోరంగా తయారైనరు. అండ్ దీన్ని మొబైల్లో సో నిందితులు తనను బలవంతంగా గార్డ్ రూమ్ లోకి తీసుకెళ్లి బట్టలు విప్పించి బలవంతంగా అత్యాచారం చేశారని ఆరోపించింది. దీన్ని మొబైల్ ఫోన్ లో చిత్రీకరించి బ్లాక్ మెయిల్ చేశారని కూడా చెప్పింది. ఇది ఇగో ఇంత వీళ్ళు అసలు మనుషులు అసలు జాబితాలో రానేరారు. అత్యాచారం చేసుడు గాక ఆ తర్వాత మొబైల్లో చిత్రీకరించడం ఏంది, అసలు మీ పైత్యమేంది? మనుషుల రూపంలో ఉన్నటువంటి రాక్షసులు అసలు వీళ్ళకు ఒక్క నిమిషం కూడా భూమి మీద ఉండడానికి వీలే లేదు. ఇసుంటోళ్ళు అసలు ఏడుంది, పశువుల లెక్కనే ఉన్నారు కదా. పశువులన్నా జర ఆలోచిస్తాయేమో. తనకు న్యాయం కావాలని ఫిర్యాదులో పేర్కొంది. చివరికి సాయంత్రం తనను బయటకు వెళ్ళడానికి అనుమతించారని చెప్పింది. ఏంది అంతగానం బతిమిలాడి అంతా చేస్తే కూడా లాస్ట్కి వస్తే బాగా బతిమిలాడి కాళ్ళు మొక్కితే అప్పుడు బయటికి వదిలిండ్రట. ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులకు కోర్టు 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించింది. ఈ ఘటనకు జాతీయ మహిళా కమిషన్ సుమోటోగా స్వీకరించింది. చైర్పర్సన్ విజయ రహత్కర్ కోల్కతా పోలీస్ కమిషనర్ కు లేఖ రాశారు. కాలం పరిమితితో దర్యాప్తు చేయాలని కోరారు. అసలు నిజంగా ఈ ఇన్సిడెంట్లు జరిగిన తర్వాత నిజంగా మొన్న కూడా ఇట్లనే కదా జరిగింది ఆ మెడికల్ స్టూడెంట్ కి. ఇక న్యాయం వచ్చింది, న్యాయం గెలిచింది అని మనం బాగా సంబరాలు చేసుకున్నాం కదా. ఏడ గెలిచింది మరి? కరెక్ట్ సంవత్సరం తర్వాత మళ్ళా ఈ ఇన్సిడెంట్ జరిగింది కదా. అంటే ఆ పనిష్మెంట్ సరిపోలేదు అనే కదా, మీరు ఎక్కడ భయపడలేదనే కదా. ఆనాడు నిజంగా ఇంకెంత భయంకరమైన పనిష్మెంట్ ఉండుంటేనో ఇట్లాంటివి జరగవు. ఇప్పుడు మళ్ళా ఇంకో ఇన్సిడెంట్ జరిగింది, అదే కోల్కతాలో సంవత్సరం తిరగకుండానే జరిగింది. మరి ఏం జస్టిస్ జరిగినట్టు? ఆ అమ్మాయినైతే అత్యాచారం చేసిన తర్వాత చంపేసిండ్రు. మళ్ళా అక్కడ కూడా రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్ ఉండే, ఇక్కడ కూడా మళ్ళా సేమ్ కనిపిస్తుంది. అసలు ఏమైతుంది? ఈడ రాజకీయమా ఇంకోటా ఇంకోటా కాదు, అసలు మనుషుల్లాగా బిహేవ్ చేస్తేనా? బతిమిలాడి కాళ్ళు మొక్కితే కూడా వదలలేదు కదా. ఆమెనే వెళ్ళి స్వయంగా ఫిర్యాదు చేసింది. మరి ఇప్పుడు ఏం చర్య తీసుకుంటారు? ఇప్పుడు నేషనల్ కమిషన్, ఇందులో మహిళా కమిషన్ వచ్చి విచారణ చేయాలి, త్వరితగతిన చేయాలంటే, త్వరితగతిన అంటే మన దగ్గర ఖచ్చితంగా ఒక 3 నుంచి 6 నెలలు పడుతుంది. అది త్వరితగతిన, అది అంటే మన అదృష్టం అనుకోవాలి. ఇక ఈ సంఘటన కూడా మీరు చూడండి, మళ్ళీ ఆందోళనలు మొదలయ్యాయి. మళ్ళా సేమ్ కోల్కతాలోనే ఇలాంటి ఇన్సిడెంటే జరిగింది. అక్కడ ఎక్కడ అమ్మాయిలకు రక్షణ లేదు. ఇవన్నీ మనం వింటాం. ఇంకొక వారం 10 రోజులు ఇవి వింటాం. మహిళా కమిషన్ స్పందించింది, సుమోటోగా స్వీకరించింది. ఓ విచారణ పేరు మీద అమ్మాయిని పిలుస్తారు, వీళ్ళని పిలుస్తారు, ఆ పక్కన వాళ్ళని పిలుస్తారు, వాళ్ళని పిలుస్తారు.
ఏమైతుంది? 3 నుంచి 6 నెలలు పడుతుంది. తీరా చూస్తే వీళ్ళకేం ఉరి శిక్షలు ఏం పడవు. లాస్ట్కి వస్తే ఏం చేస్తారంటే వీళ్ళని కారాగారంలో వేసేయండి అని చెప్తారు. అదే న్యాయం అనుకోవాలి, అదే మనకు గొప్ప న్యాయం అనుకోవాలి. ఈ స్థితిలో మనం ఉన్నాం. ఇంకెందుకు ఇట్లా బరి తెగించి ఇట్లాంటి వాళ్ళు బయట తిరిగారు? అదే కదా జరుగుతుంది మరి, అదే కదా క్వశ్చన్ చేస్తున్నారు. సంవత్సరంలోనే 2 ఇన్సిడెంట్స్, ఎవరు ఆన్సర్ చెప్తారు? రాజకీయాలు వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు, అంతే కథం. ఇప్పుడు ఏంది, టీఎంసీకి సంబంధించిన ఆయన కాబట్టి, ఇప్పుడు అధికార పార్టీ అదే ఉంది కాబట్టి వాళ్ళ మీద ఇక ఆందోళనలు చేస్తారు, వాళ్ళు తిట్టుకుంటారు, వీళ్ళు తిట్టుకుంటారు. దాని తర్వాత ఏమైతుంది? ఈమెకు న్యాయం ఎప్పుడు జరగానో అప్పుడే జరుగుతుంది. కానీ అవి ఆగుతాయా అంటే ఎవరు గ్యారంటీ ఇవ్వరు. ఇది మన సిచ్యువేషన్. అగైన్ కోల్కతాలో ఒక లా స్టూడెంట్ కి జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది. చూడాలా మరి ఏం జస్టిస్ జరుగుతుంది, ఏమైతుంది చూడాలి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.